యాక్టింగ్ అయితే మాత్రం మూడు వేరియేషన్స్ అదరగొట్టేశాడు. So
Number of scenes, number of shots ఎలా అనిపించిన ట్రైలర్ లో?
అంటే యాక్చువల్ గా మనకి ట్రైలర్ కట్ తక్కువ టైం ఉంది కాబట్టి మనం అన్ని చెప్పలేము. పది పదకొండు దాటాక నన్ను అడగండి, ప్రతిదీ క్షుణ్ణంగా చెప్తాను మీకు. సో ఇప్పుడు వరకు అయితే మాత్రం ఆ ట్రైలర్ చూసి అంచనాలు వేయలేము. ట్రైలర్ చూసి మనం కోట్లు ఎంత కలెక్షన్ వస్తుంది అనేది కూడా మనం చెప్పలేము. సో ఒక సినిమాకి ఎంతవరకు ప్రమోషన్ చేయాలి, ఎంతవరకు కావాలనేది నిజంగా ఇది కరెక్ట్. ప్రతి షాట్ ఇచ్చేసి ప్రతిదీ దానికి టైం పెట్టేసి ఆ ప్రతిదీ సాంగ్ కి అన్నిటికి ప్రమోషన్ చేసుకుంటే నాకు తెలిసి దెబ్బ కొడుతుందని లెక్క. ఇది ఏ ఎంత ఎంతవరకు కావాలో అంతవరకే చెప్పాలంటే దీనికి చాలా బీభత్సంగా ప్రమోషన్ చేయాలి. సింపుల్ గా వచ్చి సింపుల్ సింపుల్ గా చేస్తున్నారు, గట్టి హిట్ కొడద్దని నమ్ముకున్నారు.
ట్రైలర్లో మనకి ramcharan తేజ్ గారితో పాటు.
లా లాస్ట్ షాట్ ఎలా అనిపిస్తుంది? హెలికాప్టర్ లో బనియన్ మీద దిగడం
బనియన్తో రావడం అది చాలా మంది వేరే ఎక్స్పెక్ట్ చేస్తారు,
అదే కదా అసలు, అదే
చాలా లుక్ బాగుంది అది ఆ
రిచ్గా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా,
అవును, అది చాలా బాగుంది.
షాట్
అది ఎవరైనా అంటే కోటు గీటు హంగామా అసలు వేరే వేరే లెవెల్
అంతే ఎక్స్పెక్ట్ చేస్తారు.
డిఫరెంట్ గా ఉంది Helicopter shot.
ఉంటది. ఈ కత్తి అంటే మరి నాకు తెలిసి అంతే, అక్కడ హెలికాప్టర్ లో వస్తున్నాడంటే అది రేంజ్, అంత రేంజ్ ఉంటది. ఆ మాటల నాకు అర్థమైంది ఏంటంటే ఎవరినో నరకడానికి అయితే వెళ్తున్నాడు, అది ఏంటనేది మనం అప్పుడు చూడాలి. కానీ బాగా డిజైన్ చేశారు, చాలా బాగుంది. ఇంకా హాస్పిటల్ ఉన్నాడు, అది మనసులో పెట్టుకుని రేపు పొద్దున పండక్కి ఫ్యామిలీకి వెళ్ళే ఫ్యామిలీస్ అందరూ సినిమాకి వెళ్ళేటప్పుడు అది దృష్టిలో పెట్టుకుని వెళ్ళండి. ఒక నాలుగు రోజులు లేట్ అయినా పర్వాలేదు, ఒక పది రోజులు లేట్ అయినా పర్వాలేదు, తొక్కేసలాట్లు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈయన మాటలకి ఊగిపోతున్నాను నేనే, రక్తం ఉడికిపోతుంది.
నేను అభిమానంతో మాట్లాడుతున్నా, నేను
యాభై వేల కోట్ల
అదేదో ఇప్పుడు అభిమానంతో చెప్పాడు కదా, అది ఇప్పుడు ప్రతిదానికి కనెక్ట్ అయితే నెగిటివిటీ.
అభిమానంతో చెప్పా, అభిమానం.
ఇప్పుడు కోయి కోయి కోడిని కోయి అని చెప్పేసి ఏదో ఒక రీల్ బాగా వైరల్ అవుతుంది, దానికి కనెక్ట్ అవుతున్నారు. కానీ అక్కడ హాస్పిటల్లో బెడ్ లో వెంటిలేటర్ కూడా తీసేసి చాలా సీరియస్గా ఉన్నారు, దానికోసం పట్టించుకోవట్లే. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్కి బాగా ఓవరాల్ గా ట్రైలర్ అయితే మాత్రం ఎలా కావాలనుకుంటున్నామో ramcharan గారి మూవీ శంకర్ గారి డైరెక్షన్ లో ఎలా అయితే మనం ఊహించుకుంటున్నామో యాజ్ it దింపేశాడు.
సార్, ఒక ముక్కలో ట్రైలర్ ఎలా ఉంది సార్? ట్రైలర్ ఎలా ఉంది ఒక ముక్క?
సో మనం పదో తారీఖున అప్పుడు మాట్లాడదాం.
Thank you sir, thank.
okay.